వి సూర్యనారాయణమూర్తి, మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి, మండల ప్రజా పరిషత్ ముంచింగిపుట్టు. ఈరోజు సర్వ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం నందు గౌరవ సభ్యులు వివిధ శాఖల యందు వారి యొక్క అభివృద్ధిని, దాంట్లో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ల్యాప్సెస్ గురించి వారి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ప్రధానంగా రెవెన్యూ శాఖ మీద ఇస్తున్నటువంటి పట్టాల యందు పేర్లు, ఇంటి పేర్లు తప్పుపడుతున్నాయని దాన్ని సరిచేయవలసిందిగా కోరి ఉన్నారు. మరియు నిర్వహిస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ సదస్సుల యొక్క వివరాలు ఎప్పటికప్పుడు ఎంపీటీసీ సభ్యులకు కూడా తెలియవలసిందిగా, దాంతోపాటు సర్పంచులు గ్రామ సభ గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ శాఖ పరమైనటువంటి వివరాలన్నీ వా గౌరవ సభ్యులకు కూడా తెలియజేయవలసిందిగా వారు కోరి ఉన్నారు. సదరు విషయం రెవెన్యూ శాఖ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తదుపరి హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి గౌరవ సభ్యులందరూ జియో ట్యాగింగ్లో జరుగుతున్నటువంటి ల్యాప్సెస్ గురించి, పరిణామాల గురించి వాళ్ళు తెలియజేశారు. ఒకే సిబ్బంది కొరత ఉండడం వల్ల పని జాప్యం జరుగుతోందని, ప పనిని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయుటకు అవకాశం ఉండకుండా పోతుందని, కాబట్టి తగినంత సిబ్బందిని నియమించవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయం కూడా వారి యొక్క ఏఈ అటెండ్ అయినటువంటి ఏఈ గారి ద్వారా వారికి తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మంచినీటి సమస్యల గురించి గౌరవ సభ్యులు పలు సూచనలు చేశారు. ఎప్పటికప్పుడు మంచి త్రాగునీటి సమస్య గురించి ఎటువంటి కొరత రాకుండా ఎప్పటికప్పుడు మీరు గ్రామాల పర్యవేక్షవలసిందిగా కోరున్నారు. దానికి గౌరవ సభ్యుల సూచనలను పాటిస్తూ ఉన్నతాధికారులకి సంబంధించి సూచించిన విషయాలన్నీ తీయడమైంది. ఇదే సభ సమావేశమునందు గౌరవ సభ్యులందరూ గవర్నమెంట్ జీవో మూడు పకడ్బందీగా అమలుపరచవాలని ఒక విజ్ఞాపన పత్రం సమర్పించరి. వారి సమర్పించిన దరఖాస్తుని గౌరవ కలెక్టర్ గారికి వెంటనే లేఖ ద్వారా పంపించడం జరిగింది.